బతుకుతున్నాం కదా అని చెప్పేసి ఎట్ట పడతట బతక బతకొద్దు. జీవిస్తున్నాం కదా అని చెప్పేసి ఎలా పడితే అలా జీవించొద్దు. భూమి మీద కుక్కలు కుక్కలు కూడా బ్రతుకుతున్నాయి, పందులు కూడా బ్రతుకుతున్నాయి, జీవరాశులు కూడా బ్రతుకుతున్నాయి. ఆ బ వాటి బ్రతుకులు మన బ్రతుకులు ఒకటేనా? అవి తింటున్నాయి, నువ్వు తింటున్నావు. అవి నిద్రపోతున్నాయి, నువ్వు నిద్రపోతున్నావు. అవి సం అవి కుటుంబ సంసారాన్ని కలిగి ఉన్నాయి, నువ్వు కుటుంబ సంసారం కలిగి ఉన్నావు. మరి వాటి బతుకులకు నీ బతుకులకు తేడా ఏముంది? వాటి బతుకులకు నీ బతుకులకు తేడా ఏముంది? అది కూడా చచ్చిన తర్వాత మట్టిలో కలవలసిందే, నువ్వును చచ్చిన తర్వాత మట్టిలో కలవలసిందే. నీ ద్వారా ప్రయోజనం ఏంటి? నీ బతుకు వల్ల ప్రయోజనం ఏంటి? ఒక మాట గుండెలో రాసుకోండి. నువ్వు మరణించే లోపు, నువ్వు చనిపోయే లోపు ఒక నాలుగు కుటుంబాలైన నీ వల్ల బాగయ్యాయి అన్న సాక్ష్యాన్ని చివరి నిమిషంలో కాపాడుకోండి. ఒక నాలుగు ఫ్యామిలీలు నా వల్ల నిలబడ్డాయి. రేపు నీ తుది శ్వాస విడిచినప్పుడు రేపటి దినాన నీ గురించి నాలుగులు నాలుగు కుటుంబాలైన కన్నీళ్లు విడిచి నీ గురించి సాక్ష్యం ఇవ్వగలగాలి. బ్రతికితే ఆ విధంగా బ్రతకాలి. ముగింపును చేస్తే ఆ విధంగా మనం ముగించుకోగలగాలి.